Hi hello friends, good morning అందరికీ. నేను మా ఫ్రెండ్ గుర్రంపేట కనిపిస్తున్నాం కాదు, ఇది ఎక్కడంటే Maharashtra Nandedలో ఉన్న పార్క్. ఇది విశ్వ పార్క్ అని వెళ్ళాము. మా మేడం వాళ్ళు అనేది వర్క్ మీద వెళ్ళిపోయారు కదా, నేను మా ఫ్రెండ్ కలిసి ఇంకొక ఫ్రెండ్ కలిసి వెళ్ళిపోయాం పార్క్కి ఎంజాయ్ చేయడానికి. అట్లా హార్స్ రైడ్ అనేది మేము ఎంజాయ్ చేస్తున్నాం. ఇది ఇది ఏ రోజు అంటే మండే రోజు. అట్లా మేము ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ఏ టైంకి పోయినామంటే ఈవినింగ్ టైంలో వెళ్ళాము. అప్పుడైతేనే బాగుంటుందని మా ఫ్రెండ్స్ చెప్తే ఆ టైంకి వెళ్ళాము. నేను ఎక్కడ పోతున్నాను అంటే జిప్ రైడ్ చేయడానికి వెళ్తున్నాను ఇప్పుడు నేను. ఇప్పుడు నేను వస్తాను జిప్ లైన్ ఫుల్ ఎంజాయ్ చేస్తాను అయితే జిప్ లైన్ అక్కడ పెద్దగా ఉన్నది. ఈ జిప్ లైన్ అనేది ఫుల్ ఎంజాయ్ చేశాను నేనైతే. ఆ చెట్ల మధ్యలో పోతుంటే భలే ఉంది అసలు. ఇట్లా నేను మా ఫ్రెండ్ కలిసి hasini నా బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పాగా మీకు, అట్లా మేము డాషింగ్ కార్స్ ఆడుకుంటున్నాం. నన్ను నన్ను అట్లా గుద్దేసి తను అక్కడ స్ట్రక్ అయిపోయింది. అయ్యా అనుకొని నేను పోయినా. మళ్ళీ పోతే నన్ను ఏం చేసింది చూసారా, మళ్ళీ నన్ను గుద్దేసింది hasini. ఇక ఆ రైడ్ అయిపోగానే ఇక పార్క్లో ఐస్ క్రీమ్ కొనుక్కొని అట్లా ప్రశాంతంగా కూర్చొని తింటున్నాం. అందరం కలిసి ఐస్ క్రీమ్ తింటే చల్లగా హాయిగా తింటూ ఎంజాయ్ చేస్తున్నాం. అట్లా కొద్దిసేపు అట్లా మంచిగా ప్రశాంతంగా అట్లా మాట్లాడుకుంటున్నాం. ఇప్పుడు మీకు పార్క్ వ్యూ మొత్తం చూపిస్తాను. ఎంత బాగుంది కదా గ్రీనరీగా, మంచిగా చెట్లతోటి గార్డెన్ మొత్తం సూపర్ ఉంది కదా. ఎంత ఎంజాయ్ చేస్తామంటే ఈ పార్క్ని, ఆహా సూపర్ ఎంజాయ్ చేసాము. hasini ఇంకా మీ అందరికి హాయ్ చెప్తుంది. ఇంకా వెళ్దామని అనుకుంటున్నాము ఇంకా ఇంటికి. నైట్ అయిపోయింది కదా అని మాకు ఇక్కడ ట్రైన్ టైం అవుతుంది, ఇంకా వెళ్దామని హైదరాబాద్కి అట్లా వెళ్తున్నాం. ఇక నేను మా ఫ్రెండ్ అందరం కలిసి ఇక ఆటో ఎక్కేసాము. ఇక ఆటో ఎక్కేసి ఇక ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇక రిటర్న్లో ఇంటికి వెళ్ళిపోయినాక డిన్నర్ డిన్నర్ తినే తినేసి ఇక నేను మా మేడము మమ్మీ అందరం కలిసి ఇక వెళ్ళిపోతున్నాం ఇంకా రైల్వే స్టేషన్కి, nanded రైల్వే స్టేషన్ ఇది. ఇంకా మేము ఇంకా లోపలికి వెళ్తున్నాము. బ్యాగులన్నీ డ్రైవర్ తీసుకొస్తున్నారు మా బ్యాగ్స్ అన్నీ. ఆ లోపు మేము అందరం కలిసి ఇంకా లోపలికి ఎంటర్ అయిపోతున్నాము. ఇంకా ట్రైన్ ఎక్కేసాము. ట్రైన్ ట్రైన్ వచ్చింది. ఆ వీడియో నేను క్లిప్ తీయలేదు, సారీ అండి. అయితే ఇక అందరం ఎక్కేస్తాము. ఇక పడుకునే టైం అవుతుంది కదా, ఇక పడుకుంటున్నాం. మార్నింగ్ చేరుకుంటాం ఇంకా మేము. మార్నింగ్ కరెక్ట్ ఫైవ్ థర్టీకి చేరుకున్నాం హైదరాబాద్కి. చేరుకున్న తర్వాత ఇక అందరం ఇక వెళ్తూ ఉన్నాము. అక్కడ మీకు వెహికల్ కనిపిస్తుంది కదా, చాలా బ్యాక్ ఉన్న వాళ్ళు వీళ్ళకి ఇస్తే తీసుకొని వస్తారు అన్నట్టు వాళ్ళు. ఇవి ఇక్కడ మా టికెట్ ఇప్పుడు మా మనోజ మేడం వాళ్ళందరూ వెళ్ళిపోయారు, హైదరాబాద్లోనే ఉంటారు వాళ్ళు. నేను శ్రీలత మేడం మా మమ్మీ కలిసి ఇక మహబూబ్ నగర్ పోవాలి కదా అని టికెట్ తీసుకోవడానికి మా మమ్మీ వెళ్ళిపోయింది. నేను మా మేడం కలిసి శ్రీలత మేడం కలిసి వెయిట్ చేస్తున్నాం. ఇంకా మమ్మీ వచ్చి రాగానే ఇంకా ఆలోపు మేము ఇట్లా మాట్లాడుకుంటున్నాము, ట్రైన్ వచ్చేసింది. అదిగోండి ఇక మహబూబ్నగర్ వెళ్ళే ట్రైన్ ఇది వచ్చేసింది. ఇంకా మా ట్రైన్ ఇంకా ట్రైన్ ఎక్కేసారు అన్నట్టు ఇప్పుడు మేము. ఇంకా మేమందరం ఇక ట్రైన్ ఆగిపోయింది కదా అని ఇక ట్రైన్ ఎక్కేసాం. ఇంకా ట్రైన్ ఎక్కంగానే ఒక్క నిమిషం కూడా ఆగలేదు, ఇక స్టార్ట్ అయిపోయింది ఇక ట్రైన్. ఇక ఇక మహబూబ్నగర్కి వెళ్తూ వెళ్ళే దారిలో మంచిగా మేము కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ఆ తర్వాత నేను బయట చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాను. నాకు ట్రైన్ జర్నీ అంటే చాలా ఇష్టము. అట్లా చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ చూస్తారా ఛాయాకు చాయ్ చాయ్ అని అమ్ముకుంటూ వెళ్తున్నారు, భలే అనిపిస్తుంది కదా ట్రైన్లో. అట్లా మేము మహబూబ్నగర్ వచ్చే దారిలోనే మంచి గ్రీనరీ ఉంది, ఎంత ఎంజాయ్ చేశానో ఇవంతా చూసుకుంటా విండో దగ్గర కూర్చొని ఎంజాయ్ చేస్తూ అలా పోతూ ఉన్నాను. ఇంకా ఇంకా మేము మహబూబ్నగర్ దగ్గరికి వచ్చేసాము. కొద్దిసేపు ఫైవ్ టెన్ మినిట్స్ ఇంకా చేరుకుంటాం ఇక మహబూబ్నగర్కి. అట్లా పోతూ ఉన్నాం. ఇంకా ట్రైన్ స్లో అయిపోయింది. ఇప్పుడు మన మహబూబ్నగర్కి వచ్చేసాము. ఇంకా ఇది మహబూబ్నగర్ రైల్వే స్టేషన్. అలా పోతూ ఉంది ట్రైన్. ఇంకా ఇక ఆగిపోతుంది ఇక్కడ ట్రైన్ వచ్చేసింది. ఇక రైల్వే స్టేషన్ ఇదే మా ఊరు రైల్వే స్టేషన్ ఇది. వచ్చేసాం కదా ఇక మన ఊరికి. ఇంకా వెళ్ళిపోతాం. ఇంకా మనము ట్రైన్ దిగేసి మన ఇంటికి వెళ్ళిపోతాం. ఇంకా ఇంకా ట్రైన్ ఆగుతుంది ఇప్పుడు. ఆగిందా? ఇప్పుడు మనం ఇంకా దిగేద్దాం ట్రైన్. ఇంకా దిగేసిన తర్వాత ఇక దిగినాం, ఇట్లా దిగినామా ట్రైన్ ఇంకా వెళ్ళిపోతూనే ఉంది, స్టార్ట్ అయిపోయి. ఇప్పుడు ఫుల్ ఎంజాయ్ చేసాము నాందేడ్లో. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొత్తండి, ఆల్ అని నొత్తండి. నా వీడియోస్ మీ దాకా వస్తాయి.